నవంబర్ ఐదు ఎందుకంత ప్రత్యేకం? కార్తీక పౌర్ణమి రోజున మీ రాశి ప్రకారం వేటిని దానం చేస్తే శివకేశవుల అనుగ్రహం కలుగుతుందో తెలుసుకోండి. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమ శివాయ అని comment చేయండి. నవంబర్ ఐదు ఎందుకంత ప్రత్యేకమో మీకు తెలుసా? ఈరోజు కార్తీక పౌర్ణమి. శివకేశవుల అనుగ్రహం పొందడానికి ఇది అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు మీ రాశి ప్రకారం కొన్ని వస్తువులను దానం చేస్తే అద్భుతమైన శుభఫలితాలు కలుగుతాయని గ్రంథాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఆ రహస్యం తెలుసుకుందాం. మేషరాశి: బెల్లం, ఎర్రటి వస్త్రాలు, తేనె, పప్పులు దానం చేస్తే శివ అనుగ్రహం కలుగుతుంది. వృషభరాశి: దుప్పట్లు, పాలతో చేసిన స్వీట్లు, నెయ్యి, బియ్యం దానం చేస్తే శుభం. మిథునరాశి: పుస్తకాలు, పళ్ళు, పచ్చని వస్త్రాలు దానం చేస్తే బుద్ధి, విజ్ఞానం పెరుగుతాయి. కర్కాటక రాశి: పాలు, పంచదార, స్వీట్లు, బియ్యం దానం చేస్తే ధనం, సంతోషం కలుగుతాయి. సింహరాశి: రాగిపాత్రలు, గోధుమలు, బెల్లం, వస్త్రాలు దానం చేస్తే ఆర్థిక స్థిరత్వం వస్తుంది. కన్యారాశి: ఆకుపచ్చ వస్త్రాలు, పెసలు, కూరగాయలు, నెయ్యి దానం చేస్తే దైవానుగ్రహం కలుగుతుంది. ఈ రాసులలో మీది ఏది? మీ రాశి చెప్పి comment చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. భాగం రెండులో నెక్స్ట్ షార్ట్స్ వీడియోలో తులా నుండి మీనం వరకు ఏం దానం చెయ్యాలో తెలుసుకుందాం.